ఘనత వహించబడిన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రేమలో నేటి వరకు కాపాడబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదహైదవ తారీఖు ఏర్పరచబడినటువంటి దైవవాక్యం ఎఫెసీ ఒకటవ అధ్యాయం ఆరో వచనం. తండ్రియగు దేవుడు జగత్పునాది వేయబడక మునిపే మనలను ప్రేమించెను. ప్రభువునందు ప్రియమైన వార్లారా, దేవుని యొక్క ప్రేమ చాలా గొప్పది. లోకములో మనము జీవించినంత కాలము కుటుంబమైన, సంఘమైన, సమాజమైన వారి ప్రేమ మనకు దొరుకుతున్నది. కానీ అది శాశ్వతంగా ఉండేటువంటి ప్రేమ కానే కాదు. కొంతమంది వ్యక్తుల చేత మనం ప్రేమింపబడుతాము. చివరికి ఆ ప్రేమే ఒక ద్వేషంగా మారి వారే మనల్ని ద్వేషించేటువంటి పరిస్థితులు కూడా మనకెదురవుతూ ఉంటాయి. అయితే మన యొక్క దేవుని యొక్క ప్రేమ మాత్రం శాశ్వతమైనటువంటి ప్రేమ అని మనము గ్రహించాలి. ఆయన ప్రేమయై ఉన్నాడు అని వాక్యం తెలియపరుస్తున్నది. ఆయన మనలను ప్రేమించి తన యొక్క పిల్లలుగా దేవుడు చేసుకోగలిగాడంటే అది ఎంత గొప్ప ప్రేమో మనం అర్థం చేసుకోవాలి. దేవుని యొక్క పిల్లలమని పిలువబడుచున్నటువంటి మనం కేవలం దేవుని యొక్క ప్రేమను బట్టియే అన్న విషయం మరిచిపోకూడదు. ఆ దేవాతి దేవుని యొక్క ప్రేమ కొలవజాలనటువంటిది. దాని యొక్క లోతు కానీ, దాని ఎత్తు కానీ, దాని పొడవు కానీ, దాని వెడల్పు కానీ ఎంతో మనం వివరించలేము. ఈ ప్రేమ గురించి ఈరోజు మనం వర్ణించటానికి కూడా మన నాలుకలు సరిపోవు. అంతగా దేవుని చేత మనం ప్రేమింపబడి నేటి వరకు మనము భూమి మీద సజీవులుగా ఉంటూ ఉంటున్నాము. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, ప్రేమామూర్తి అయినటువంటి దేవాతి దేవుడు మనకున్నప్పుడు ఏ విషయములో కానీ మనము చింతపడ అవసరము లేనే లేదు. లేమి అనేది కూడా మన జీవితానికి ఉండదు. సంతోష ఆనందములతో ఆయన మీద ఆధారపడి మనం సాగిపోయే వ్యక్తులుగా మనం ఉండాలి.
యేసుక్రీస్తు ప్రభువునందు మనము భద్రము చేయబడి ఉంటున్నాము అన్న విషయము కూడా మనము మరిచిపోకూడదు. బైబిలు గ్రంథంలో మనము చూడగలిగినట్లయితే భద్రత అనేటువంటిది ఒకటి, పాపం చేసినటువంటి దూతలను తీర్పు కొరకు దేవుడు భద్రం చేశాడు. భక్తిహీనుల కొరకు గాఢాంధకారం భద్రం చేయబడి ఉంటున్నది. ఈ రెండు అలా ఉండగలిగినట్లయితే దేవుని యొక్క పిల్లల భద్రతను మనము చూస్తూ ఉంటున్నాము. ఈ భద్రత శాశ్వతమైనది. తండ్రి మనలను ప్రేమించినది. జగత్పునాది వేయబడక ముందే క్రీస్తునందు ప్రేమించెను అని దైవవాక్యంలో మనం చూడగలం. కాబట్టి దేవాతి దేవుడు ఆయన శాశ్వతమైనటువంటి భద్రతలో మనలను ఉంచగలిగి దేవుడు మనలను ప్రేమించుచుంటున్నాడు అన్న విషయం మనం మరిచిపోకూడదు. మనం అనాది కాలము నుండి దేవుని సంకల్పములో ఉండి యేసుక్రీస్తు నందు భద్రము చేయబడి ఉంటున్నాము. దేవుని యొక్క నిర్ణయములో నుండి, ఆయన ఏర్పాటులో నుండి తొలగిపోకుండా క్రీస్తునందు భద్రము చేయబడి ఉంటున్నామని మనం గ్రహించవలసిన వ్యక్తులమై ఉంటున్నాము. ప్రభువునందు ప్రేమైన వార్లారా, ఎప్పుడు కానీ దేవుడు మన విషయములో ఆయన నిర్లక్ష్యాన్ని ఎప్పుడు కానీ దేవుడు చూపించలేదు. మన విషయములో దేవుడు ఒక బాధ్యత కలిగి ఆయన మన యందు ఒక సంపూర్ణమైనటువంటి ప్రేమను కనపరుస్తూ ప్రతి విషయములో కూడా ఆయన భద్రపరుస్తూ తన యొక్క ప్రేమను మన ఎడల వెల్లడి చేయుచూ ఉంటున్నాడు. ప్రభువునందు ప్రియమైన వార్లారా, ఆయన భద్రతలో మనం ఉంటున్నాము కాబట్టి ఎక్కడ కానీ మనము నశించబడే వ్యక్తులుగా మనము కాలేము. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం పన్నెండవ వచనం ఆ మీదట మీరు చదువుకొనండి. క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపువాడు ఎవడు అని వాక్యంలో మనకు చెప్పబడుచుంటున్నది. రోమా ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఐదు నుండి ముప్పై తొమ్మిది వరకు ఆయన భద్రముగా కాపాడుచూ ఉంటున్నాడు మనలను. గనుక పాపములో పడిపోకుండా చక్కగా మనల్ని నిలువబెట్టుచూ ఉంటున్నాడు. అందుకే ఆయనకు మనం ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞత కలిగిన వ్యక్తులుగా మనముండాలి. ఏ విషయమందు కానీ మనము చింతించక ప్రభువుకు మనము లోబడి ఆయన మీద ఆధారపడి పరిశుద్ధమైన జీవితంలో మనము సాగిపోయేటువంటి వ్యక్తులుగా మనముండాలి. దేవుడు కుటుంబపు యొక్క యజమానునిగా, కుటుంబము యొక్క యజమానురాలునిగా దేవుడు నీ గర్భాన పుట్టిన నీ పిల్లల విషయములో కానీ తన జ్ఞాప దేవుని యొక్క జ్ఞాపకం అనేది ఉంది కాబట్టే దేవాతి దేవుడు ఆయన ప్రేమించినటువంటి విధానము నీ విషయంలో ఎంత గొప్పదో చేసిన మేలును బట్టి గ్రహింపు అనేది నీకు రావడం అనేది జరగగలుగుతుంది. కాబట్టి అటువంటి దేవాతి దేవుని యొక్క ప్రేమ నీ మీద నిలిచి ఉంటున్నదని, ఆ ప్రేమ శాశ్వత కాలము ఉంటుందని, దేని విషయములో కూడా మనము దిగులు చెందక, ఎక్కడ కానీ మనము భయపడక ధైర్యాన్ని వహించి సాగిపోవడం ఎంతైనా కానీ మనకు మంచిది. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాము. ఈ ఉదయకాల సమయమందు తండ్రి, మీ శాశ్వతమైనటువంటి ప్రేమతో ప్రేమింపబడుతున్నటువంటి మేము ఈ రోజు వరకు తండ్రి మేము సజీవులుగా ఉంటున్నామంటే ఆ ప్రేమే తండ్రి దానికి మూలాధారం. దేవా, మేము కూడా తండ్రి సమమైనటువంటి ప్రేమతో మిమ్మల్ని ప్రేమించి కృతజ్ఞులుగా మేము ఉండటానికి కృప మా ఎడల మీరు చూపమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.